Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో 10th class బయాలజీకి సంబంధించినటువంటి ఫస్ట్ లెసన్ పోషణలో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, జీర్ణ వ్యవస్థలోని బ్యాక్టీరియాలను సంశ్లేషణ చేసే విటమిన్ ఏది? సైనకోబాలమిన్, దీన్ని B12 అంటారు. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియలో ఏర్పడే అంత్య ఉత్పన్నాలు వచ్చేసి గ్లూకోజ్ మరియు ఆక్సిజన్ మరియు వాటర్. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. గ్లూకోజ్, వాటరు మరియు ఆక్సిజన్. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియ కేంద్రాలు ఏవి అంటే హరిత రేణువులు. నెక్స్ట్, కిరణజన్య సంయోగ క్రియలోని కాంతి చర్య హరిత రేణువులోని ఏ భాగంలో జరుగుతుంది? కాంతి చర్య అనేది గ్రానాలో జరుగుతుంది. నెక్స్ట్, నిష్కాంతి చర్య జరిగే ప్రదేశం ఏది అంటే స్ట్రోమా. నిష్కాంతి చర్య జరిగే ప్రదేశము స్ట్రోమా. నెక్స్ట్, కాంతి శక్తిలోని చిన్న చిన్న రేణువులను ఫోటాన్లు అంటారు. నెక్స్ట్, కాంతి చర్యకు మరో పేరు ఏదంటే హిల్ చర్య. కాంతి చర్యకు మరో పేరు హిల్ చర్య. నెక్స్ట్, కాంతి సమక్షంలో నీటి అణువు విచ్ఛిన్నం చెందే ప్రక్రియను ఏమంటారు? ఫోటాలసిస్. నెక్స్ట్, కాంతి చర్యలో ఏర్పడే అంత్య ఉత్పన్నాలు ఏవి అంటే ఏటీపీ మరియు NADPH. ATP మరియు NADPH. Next, కిరణజన్య సంయోగక్రియను సరళమైన సమీకరణ రూపంలో సూచించిన శాస్త్రవేత్త ఎవరు అంటే వాల్ నీల్. ఎవరండి? వాల్ నీల్. నెక్స్ట్, సంక్లిష్ట కార్బోహైడ్రేట్కు ఉదాహరణ ఏదంటే సెల్యులోజ్. సంక్లిష్ట కార్బోహైడ్రేట్కు ఉదాహరణ సెల్యులోజ్. నెక్స్ట్, మొక్కలలో ఆహారం ఏ రూపంలో నిల్వ చేయబడుతుంది? మొక్కలలో ఆహారం అనేది పిండి పదార్థాల రూపంలో నిల్వ చేయబడుతుంది. నెక్స్ట్, అయోడిన్ పరీక్షను ఏ పదార్థ నిర్ధారణకు చేస్తారు? అయోడిన్ పరీక్షకు పిండి పదార్థాల నిర్ధారణ పరీక్షను చేస్తారు. మరి పిండి పదార్థ పరీక్ష నిర్ధారణ కోసం ఉపయోగించే ద్రావణం ఏదంటే అయోడిన్. Very very important. పిండి పదార్థాలకు అయోడిన్ అనే ద్రావణాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియకు కార్బన్ డైఆక్సైడ్ అవసరమని తెలిపే ప్రయోగంలో ఉపయోగించే పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణ ఉపయోగము ఏది అని అంటే CO2ను పీల్చుకోవడం. KOHను ఎందుకు ఉపయోగిస్తారంటే CO2ను పీల్చుకుంటుంది. నెక్స్ట్, హైడ్రిల్లా మొక్క ప్రయోగంలో వెలువడే వాయువు ఏదంటే ఆక్సిజన్. హైడ్రిల్లా మొక్క ప్రయోగంలో వెలువడే వాయువు ఆక్సిజన్. నెక్స్ట్, అమీబాలో ఆహార సేకరణకు ఉపయోగపడే భాగాలు ఏవి అంటే మిథ్యా పాదాలు. మరి పారామిషియంలో అంటే కషాబాలు. పారామిషియంలో కషాబాలు, అమీబాలో మిథ్యాపాదాలు. ఇవి ఆహార సేకరణలో తోడ్పడతాయి. నెక్స్ట్, ఏ విధమైన ఎంజైమ్లు లేని జీర్ణరసం ఏదంటే పైత్యరసం. పైత్యరసంలో ఎలాంటి జీర్ణరసాలు ఉండవు. నెక్స్ట్, జీర్ణ వ్యవస్థలోని ఏ భాగంలో కార్బోహైడ్రేట్స్ జీర్ణక్రియ జరగదు? జీర్ణాశయంలో జీర్ణక్రియ అనేది జరగదు. నెక్స్ట్, జీర్ణాశయం యొక్క రసాయనిక స్వభావం ఏదంటే ఆమ్లయుతం. జీర్ణాశయం యొక్క రసాయనిక స్వభావం ఆమ్లయుతం. నెక్స్ట్, చిన్న ప్రేగులో సంపూర్ణంగా జీర్ణమైన ఆహారాన్ని కైమ్ అంటారు. Very very important. చిన్న ప్రేగులో సంపూర్ణంగా జీర్ణమైన ఆహారాన్ని కైమ్ అంటారు. నెక్స్ట్, చెరుకులోని చక్కెరను సుక్రోజ్ అంటారు.
నెక్స్ట్ చిన్న ప్రేగు గోడలలోని వేళ్ళలాంటి నిర్మాణాలను చూషకాలు అంటారు. పిండి పదార్థాల అంత్య ఉత్పన్నాలు వచ్చేసి గ్లూకోజ్. పిండి పదార్థాల యొక్క అంత్య ఉత్పన్నాలు గ్లూకోజ్. నెక్స్ట్ ప్రోటీన్లు యొక్క అంత్య ఉత్పన్నాలు వచ్చేసి అమైనో ఆమ్లాలు. పిండి పదార్థాల యొక్క అంత్య ఉత్పన్నాలు గ్లూకోజ్, ప్రోటీన్ల యొక్క అంత్య ఉత్పన్నాలు వచ్చేసి అమైనో ఆమ్లాలు. నెక్స్ట్ విటమిన్లను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే ఫంక్. ఎవరండి? ఫంక్. నెక్స్ట్ స్కర్వీ అనే వ్యాధి ఏ విటమిన్ లోపం వలన కలుగుతుంది? స్కర్వీ వ్యాధి సి విటమిన్, ఆస్కార్బిక్ ఆమ్లం విటమిన్ లోపం వలన స్కర్వీ అనే వ్యాధి కలుగుతుంది. నెక్స్ట్ ఫ్రీ విటమిన్ అని దేనిని పిలుస్తారు? Vitamin D. ఇది మన సూర్యుడి నుంచి ఫ్రీగా లభిస్తుంది కాబట్టి ఫ్రీ విటమిన్ అని లేదా సన్షైన్ విటమిన్ అని అంటారు. నెక్స్ట్ పత్రాలలో వాయువుల మార్పిడి దేని ద్వారా జరుగుతుంది? వాయువుల మార్పిడి అనేది పత్ర రంధ్రాల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ విశ్వ ఆహార సరఫరాదారులుగా పిలువబడేవి ఏవంటే మొక్కలు. నెక్స్ట్ గ్లూకోజ్ యొక్క సాంకేతిక నామం C6H12O6. Next iodine పరీక్షలో పదార్థం అనేది నీలం రంగు కనుక మారితే పిండి పదార్థాలు ఉన్నాయని చెప్పవచ్చు. నెక్స్ట్ కాంతి చర్యను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే రాబర్ట్ హిల్. కాంతి చర్యను కనుగొన్న శాస్త్రవేత్త రాబర్ట్ హిల్. నెక్స్ట్ హరిత రేణువులకు ఆ పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే Julius von Sack. Julius von Sack. Next శక్తిని నిల్వ చేసే రూపాలు ఏవంటే ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్. ఏటీపీ మరియు ఎన్ఏడిపిహెచ్. నెక్స్ట్ మానవ జీర్ణనాళం యొక్క పొడవు 9 మీటర్లు. మానవ నోటిలోని లాలాజల గ్రంథుల సంఖ్య ఎంత అంటే 3 జతలు. నెక్స్ట్ లాలాజలంలో ఉండే ఎంజైమ్ ఏది అంటే అమైలేస్, దీన్ని టైలిన్ అంటారు. Amylase, ptyalin. Next pepsin అనేది ప్రోటీన్లను దేనిగా మారుస్తుంది? పెప్టోన్లుగా మారుస్తుంది. పెప్సిన్ అనే ఎంజైమ్ ప్రోటీన్లను పెప్టోన్లుగా మారుస్తుంది. నెక్స్ట్ పెప్సిన్ అనే ఎంజైమ్ ఉండే జీర్ణరసం ఏదంటే జఠరసం. ఈ జఠరసంలో పెప్సిన్ అనే ఎంజైమ్ ఉంటుంది. నెక్స్ట్ ట్రిప్సిన్ అనే ఎంజైమ్ దేని నుంచి స్రవించబడుతుంది? ట్రిప్సిన్ అనేది క్లోమం నుంచి స్రవించబడుతుంది. నెక్స్ట్ కొవ్వులలో కరిగే విటమిన్లు ఏమంటే ఏడి, ఈకే. మరి నీటిలో కరిగే విటమిన్లు బి కాంప్లెక్స్ మరియు సి విటమిన్లు నీటిలో కరిగే విటమిన్లు. నెక్స్ట్ ప్రోటీన్ల ఆహార లోపం వలన కలిగే వ్యాధి ఏదంటే క్వాషియార్కర్. ఇక్కడ ప్రోటీన్లు అంటే పీకే అంటే పవన్ కళ్యాణ్ అని గుర్తుంచుకోండి. ప్రోటీన్ లోపం వలన క్వాషియార్కర్. నెక్స్ట్ ప్రోటీన్ మరియు కెలరీల లోపం వలన కలిగే వ్యాధి మెరాస్మెస్. ఇక్కడ పవన్ కళ్యాణ్ మరియు మెగాస్టార్ అంటే మెరాస్మస్. ఇక్కడ ప్రోటీన్ మరియు కెలరీల వలన మెరాస్మస్ అనే వ్యాధి వస్తుంది. ఇక్కడ ప్రోటీన్ల వలన ఓన్లీ ప్రోటీన్ లోపం వలన క్వాషియార్కర్ వ్యాధి. నెక్స్ట్ ప్రోటీన్ మరియు కెలరీల లోపం వలన మెరాస్మస్ అనే వ్యాధి వస్తుంది. పవన్ కళ్యాణ్ మెగాస్టార్, ఇక్కడ పవన్ కళ్యాణ్ అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ విటమిన్ సి రసాయన నామము ఆస్కార్బిక్ ఆమ్లము.
నెక్స్ట్ ఉదయం సాయంత్రం వేళ సూర్యరశ్మి ద్వారా మన శరీరంలో తయారయ్యే విటమిన్ ఏదంటే విటమిన్ డి. ఏ విటమిన్ లోపం వలన వంధ్యత్వం కలుగుతుంది? ఈ విటమిన్ లోపం వలన వంధ్యత్వం కలుగుతుంది. దీని యొక్క రసాయన నామం ఏదంటే టోకోఫెరాల్. దీనిని అందమైన విటమిన్ అని కూడా అంటారు. ఈటీఏ, ఈట సబ్బు అని గుర్తుంచుకోండి. ఈటీఏ విటమిన్ ఈ, దీన్ని టోకోఫెరాల్ అంటారు, అందమైన విటమిన్ లేదా బ్యూటీ విటమిన్ అని కూడా అంటారు. నెక్స్ట్ ఏ విటమిన్ లోపం వలన రక్తం గడ్డకట్టడం ఆలస్యం అవుతుంది? Vitamin K. దీన్ని రసాయనిక నామము ఫిలోక్వినైన్. నెక్స్ట్ బెరీ బెరీ వ్యాధి ఏ విటమిన్ లోపం వలన కలుగుతుంది? బెరీ బెరీ వ్యాధి అనేది B1 లోపం వలన కలుగుతుంది, థయామిన్. నెక్స్ట్ సన్షైన్ విటమిన్గా పిలువబడే విటమిన్ ఏది? Vitamin D. Next ఈ విటమిన్ యొక్క రసాయనము టోకోఫెరాల్. విటమిన్ ఏ లోపం వలన కలిగే వ్యాధి ఏదంటే రేచీకటి. దీన్ని యాంటీక్సిరాప్థాల్మిక్ విటమిన్ అని కూడా అంటారు. నెక్స్ట్ మొక్కలకు అవసరమైన పోషకాలు నేల నుంచే కాకుండా వాతావరణం నుంచి కూడా గ్రహిస్తానని తెలిపిన శాస్త్రవేత్త ఎవరంటే ప్రిస్ట్లీ. నెక్స్ట్ మొక్కలలో ఉండే ఆకుపచ్చని వర్ణద్రవ్యం ఏదంటే క్లోరోఫిల్. కిరణజన్య సంయోగక్రియలో వెలువడే వాయువు ఏదంటే O2, oxygen. కిరణజన్య సంయోగక్రియలో వెలువడే వాయువు O2, అంటే కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ వదిలేయడం జరుగుతుంది. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియలో మొక్కలు ఏ వాయువును వినియోగించుకుంటాయంటే CO2ను వినియోగించుకొని ఆక్సిజన్ను వదిలేయడం జరుగుతుంది. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియలో వెలువడే ఆక్సిజన్ వాయువు నీటి నుంచి వెలువడుతుందని తెలిపిన శాస్త్రవేత్త ఎవరంటే హిల్. హిల్ అనే శాస్త్రవేత్త కిరణజన్య సంయోగక్రియలో ఆక్సిజన్ వాయువు వెలువడుతుందని చెప్పాడు. నెక్స్ట్ హరిత రేణువులో ఆకుపచ్చని పత్రహరితం అనే వర్ణద్రవ్యం ఉంటుందని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరంటే పెల్లిటియర్ కావెన్సో. పెల్లిటియర్ కావెన్సో. నెక్స్ట్ హరిత రేణువులోని ఏ భాగం సౌరశక్తిని గ్రహించడానికి ఉపయోగపడుతుంది అంటే గ్రాన. హరిత రేణువులోని ఏ భాగం సౌరశక్తిని గ్రహించడానికి ఉపయోగపడుతుంది అంటే గ్రాన. ఇది గ్రాన అంటే గ్రహిస్తుంది కాబట్టి సౌరశక్తిని గ్రహిస్తుంది. క్లోరోఫిల్లో ఉండే లోహపు అణువు ఏదంటే మెగ్నీషియం. క్లోరోఫిల్లో మెగ్నీషియం ఉంటుంది. నెక్స్ట్ హిమోగ్లోబిన్లో ఉండే లోహం ఏదంటే ఐరన్. Very very important. క్లోరోఫిల్లో magnesium మరియు హిమోగ్లోబిన్లో ఐరన్ అనే లోహాలు ఉంటాయి. నెక్స్ట్ ఏటీపీ యొక్క ఫుల్ ఫామ్ ఏదంటే అడినోసిన్ ట్రైఫాస్ఫేట్. Adenosine triphosphate. మరియు అదేవిధంగా NADPH యొక్క ఫుల్ ఫామ్ ఏదంటే నికోటినమైడ్ అడినోసిన్ డైఫాస్ఫేట్. ఇక్కడ ట్రైఫాస్ఫేట్ మరియు ఇక్కడ డైఫాస్ఫేట్, నికోటినమైడ్ అడినోసిన్ డైఫాస్ఫేట్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అమీబాలో సంక్లిష్ట ఆహారపు అణువులు చిన్న చిన్న అణువులుగా విడగొట్టబడే భాగాలు ఏమంటే ఆహార రిక్తికలు. నెక్స్ట్ జీర్ణాశయంలో స్రవించబడే ఆమ్లం ఏదంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లము. నెక్స్ట్ జీర్ణాశయంలో పాక్షికంగా జీర్ణమైన ఆహారాన్ని కైమ్ అంటారు. నెక్స్ట్ కాలేయం నుంచి స్రవించబడే జీర్ణరసం ఏదంటే పైత్యరసం. కాలేయం నుంచి పైత్యరసం విడుదలవుతుంది.
నెక్స్ట్ జీర్ణమైన ఆహారము రక్తంలోనికి శోషణ చెందే భాగాలు ఏమంటే చిన్న ప్రేగు యొక్క గోడలు. నెక్స్ట్ జీర్ణం కాని వ్యర్థ పదార్థాలను పాయు ద్వారా బయటకు పంపించే విధానాన్ని ఏమంటారు అంటే మల విసర్జన. అంటే విసర్జక వ్యవస్థ ద్వారా బయటికి పంపించడం జరుగుతుంది మల విసర్జన. నెక్స్ట్ విటమిన్ డి యొక్క రసాయన నామం ఏదంటే క్యాల్సిఫెరాల్. క్యాల్సిఫెరాల్. కే విటమిన్ యొక్క రసాయన నామము ఫిలోక్వినైన్. నెక్స్ట్ జీర్ణమైన ఆహారము చిన్న ప్రేగుల గోడల ద్వారా రక్తంలోనికి వెళ్ళే క్రియను శోషణం అంటారు. శోషణం అంటారు. జీర్ణమైన ఆహారము చిన్న ప్రేగుల గోడల ద్వారా రక్తంలోనికి వెళ్ళే క్రియను శోషణం అంటారు. శోషించుకుంటుంది కాబట్టి శోషణం. నెక్స్ట్ జీర్ణ వ్యవస్థలో సంక్లిష్ట కర్బన పదార్థాలు విడగొట్టబడి సరళ శోషణశీల పదార్థాలుగా మారే ప్రక్రియను జీర్ణక్రియ అంటారు. చిన్న చిన్నగా ముక్కలుగా విడగొట్టడాన్ని జీర్ణక్రియ అంటారు. నెక్స్ట్ ఏకకణ జీవులలో ఆహార సేకరణ దేని ద్వారా జరుగుతుంది అంటే శరీర ఉపరితలం నుంచి ఆహార సేకరణ అనేది జరుగుతుంది. దేంట్లో అంటే ఏకకణ జీవులలో శరీర ఉపరితలం నుంచి ఆహార సేకరణ అనేది జరుగుతుంది. నెక్స్ట్ మొక్కలలో జరిగే పోషణ విధానం స్వయం పోషణ. ఇవి వీటిపైన ఆధారపడంగా సొంతంగా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. నెక్స్ట్ బ్యాక్టీరియాలలో జరిగే కిరణజన్య సంయోగక్రియలో వెలువడే వాయువు ఏదంటే సల్ఫర్. నెక్స్ట్ థైలకాయిడ్ త్వచంలో దొంతరలను ఏమంటారు? గ్రానా. థైలకాయిడ్ త్వచంల యొక్క దొంతరలను గ్రానా అంటారు. నెక్స్ట్ కస్కుటాలో ఉండే ప్రత్యేక వేర్లను హిస్టోరియాలు అంటారు. Very very important. కస్కుటాలో ఉండే ప్రత్యేక వేర్లను హిస్టోరియాలు అంటారు. నెక్స్ట్ ఆహారాన్ని నోటిలోనికి తీసుకోవడాన్ని ఏమంటారు? అంతర్గ్రహణం. నెక్స్ట్ జీర్ణక్రియలో పాల్గొనే రసాయనిక పదార్థాలు ఏమంటే ఎంజైమ్స్. ఎంజైమ్స్ అనేవి ఆహారాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టడానికి సహాయపడతాయి. నెక్స్ట్ ఎమల్సీకరణంలో ముక్కలు కాబడే పదార్థాలు ఏమంటే కొవ్వులు. ఎమల్సీకరణంలో కొవ్వులు అనేది చిన్న చిన్న ముక్కలుగా కాబడతాయి. నెక్స్ట్ కొవ్వులపై పనిచేసే ఎంజైమ్ ఏదంటే లైపేజ్. లైపేజ్ అనే ఎంజైమ్ కొవ్వులపై పనిచేస్తుంది. నెక్స్ట్ చిన్న ప్రేగుల నుండి స్రవించబడే జీర్ణరసం ఏదంటే ఆంత్రరసం. చిన్న ప్రేగులలో ఉండే ఆహార పదార్థాల స్థితి ఏదంటే క్షారం. జీర్ణాశయంలో ఆమ్లయుతంగా ఉంటుంది, మరి చిన్న ప్రేగులలో క్షారయుతంగా ఉంటుంది. నెక్స్ట్ ఏ విటమిన్ లోపం వలన నోటి పూత వస్తుంది? Riboflavin B2. Next శరీర నిర్మాణానికి శక్తికి ఉపయోగపడే రసాయనిక పదార్థాలను ఏమంటారు? పోషకాలు అంటారు. శరీర నిర్మాణానికి మరియు శక్తికి ఉపయోగపడే రసాయన పదార్థాలు పోషకాలు. నెక్స్ట్ స్వయం పోషణలో ప్రధాన శక్తి వనరు ఏదంటే సౌరశక్తి. స్వయం పోషణలో ప్రధాన శక్తి వనరు ఏదంటే సౌరశక్తి. నెక్స్ట్ ఆక్సిజన్ వాయువుకు పేరు పెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే ప్రిస్ట్లీ.
నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియ ప్రయోగంలో కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకునే రసాయనం ఏదంటే KOH, potassium hydroxide. Next దేని సమక్షంలో మొక్కలు ఆక్సిజన్ను విడుదల చేస్తాయి అంటే కాంతి సమక్షంలో మొక్కలు అనేవి ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. నెక్స్ట్ కణం నుంచి క్లోరోప్లాస్ట్ను వేరు చేసిన శాస్త్రవేత్త ఎవరంటే డేనియల్ అర్నాల్. నెక్స్ట్ కిరణజన్య సంయోగక్రియలో కాంతి శక్తి ఏ శక్తిగా మార్చబడుతుంది? రసాయన శక్తిగా మార్చబడుతుంది. నెక్స్ట్ ఏ విటమిన్ లోపం వలన పెల్లాగ్రా వ్యాధి వస్తుంది? B3. దీనిని నియాసిన్ అని అంటారు, లేదా నికోటినిక్ యాసిడ్ అని కూడా అంటారు. రికెట్స్ వ్యాధి దేని మీద ప్రభావం చూపుతుంది అంటే ఎముకలు. రికెట్స్ వ్యాధి ఎముకల పైన ప్రభావం చూపుతుంది. రికెట్స్ అనేది విటమిన్ డి లోపం వలన కలుగుతుంది. చిన్నపిల్లలు అయితే రికెట్స్ వ్యాధి మరియు పెద్దల్లో అయితే ఆస్టియో మలేషియా. నెక్స్ట్ క్లోరోఫిల్ ఏ యొక్క వర్ణద్రవ్యం ఎలా ఉంటుందంటే నీలి ఆకుపచ్చగా ఉంటుంది. నెక్స్ట్ క్లోరోఫిల్ బి వర్ణద్రవ్యం రంగు పసుపు. ఇది ఏనేమో నీలి ఆకుపచ్చ, బి ఏమో పసుపు రంగులో ఉంటుంది. నెక్స్ట్ ఆహార వాహిక ద్వారా జీర్ణాశయంలోనికి ఆహారం చేరడానికి పెరిస్టాలిక్ చలనాలు చేసుకుంటూ జీర్ణాశయంలోకి వెళ్తుంది. Very very important. ఆహార వాహిక ద్వారా జీర్ణాశయంలోనికి ఆహారం చేరడానికి పెరిస్టాలిక్ చలనాలు అనేవి ఉపయోగపడతాయి. ఇవి పోషణ లెసన్లో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రశ్నలు.